హాయ్ అండి, good morning, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి అక్టోబర్ 27 సోమవారం రోజు వ్లాగ్ అనమాట. నైట్ అయితే గోరింటాకు పెట్టుకున్నాను, అందుకే ఇంట్లో పని ఏమీ చేయకుండా పడుకుని పోయాను అనమాట. నా గోరింటాకు ఎలా పండిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ చేయి వచ్చేసి ఈ చేతిలో వేసి పడుకున్నా, కొంచెం షేడ్ అయితే పండిపోయింది. ఇంక ఇప్పుడు పొద్దున్న లేచేసరికి 7:30 అయితే అయ్యింది. ఇంక ఇప్పుడైతే గిన్నెలు కడగాలి, చూపిస్తాను ఎన్ని గిన్నెలు ఉన్నాయి ఏంటి అనేది. ఇదిగోండి, ఇవన్నీ కడగాల్సిన గిన్నెలే అనమాట. ఇది ఇంకా రైస్ ఉంది, ఇవన్నీ కడగాలి. డాడీ పొద్దున్నే టీ పెట్టుకుని తాగేసి బయటకైతే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు నేను ఇవైతే కడిగేస్తాను. ఇదిగోండి, గిన్నెలు మొత్తం అయితే కడిగేసా. గిన్నెలు కడిగేటప్పుడే నేను స్టవ్ మీద అయితే టీ పెట్టేశాను, అయిపోయింది ఇది. నేనైతే ఈ లోపు వెళ్ళి బ్రష్ కూడా చేసుకుని వచ్చాను అనమాట. వెళ్ళి బ్రష్ కూడా చేసుకుని వచ్చానండి. మా మహిగడ ఇంకా లేవలేదు, టైం వచ్చేసి 8 అయింది. మరి ఎప్పుడు లేస్తాడో తెలీదు. బయటేమో వర్షము. ఈ రోజు నుంచి 27, 28, 29 మొత్తం ఏపీలో వర్షాలు అని చెప్పేసి, తుఫాన్ అని చెప్పేసి అయితే అన్నారు. మరి ఈరోజు మేము వెళ్ళగలుగుతామా లేదా అనేది తెలీదు. బయట అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది, మరి ఎప్పటి వరకు కురుస్తుందో తెలీదు. మేమైతే కాకినాడ వరకు వెళ్ళాలన్నమాట. అమలాపురం నుంచి కాకినాడ వరకు వెళ్ళాలి. మరి వెహికల్ ఏంటో తెలీదు నాకు, టాటాది ఉంటుందో లేకపోతే ఆటోనా తెలీదు. మా వారైతే వర్షం వస్తే వెళ్ళొద్దు అన్నట్టే చెప్పారు. దగ్గర వాళ్ళు వర్షం వచ్చినా రాకపోయినా ఇంట్లో ఎవరు లేరు, అమ్మ వాళ్ళు లేరు, చెల్లాళ్ళు ఇద్దరూ లేరు. మా ఫ్యామిలీ నుంచి నేను ఒక్కదాన్నే ఉన్నా. వెళ్ళాలి తప్పకుండా. మరి చూడాలి, ఎక్కువ వర్షం అయితే నేను అసలు వెళ్ళను మహిగని తీసుకొని, తక్కువ అయితే వెళ్తా. ప్రస్తుతానికైతే టీ పెట్టుకున్నాను కదా. ఈ పక్క వేడి నీళ్ళు కూడా ఉన్నాయన్నమాట. వేడి నీళ్ళు టీ రెండు ఒకేసారి అయిపోయినాయి. ఫస్ట్ కొన్ని వేడి నీళ్ళు తాగేస్తాను, దాని తర్వాత టీ తాగేస్తాను.
9:30 అయితే అవుతుందండి. మా మైగల్ లేచాడు, వాడికి స్నానం చేపించేసి డ్రెస్ కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు నేనైతే శారీ వేసుకుందాం అనుకుంటున్నా, కానీ వర్షం అయితే మామూలుగా లేదు. ఇంకా శారీ వర్షం అంటే నేను మా మహిగారిని ఎత్తుకుని క్యారీ చేయలేను కాబట్టి డ్రెస్ అయితే వేసేసుకుంటా. ఇదిగోండి తాలింపు అయితే రెడీ చేస్తున్నా. టిఫిన్కి వెళ్దామంటేనేమో వర్షం పడిపోతుంది కదా, ఇంక అందుకని చెప్పేసి నైట్ ఉన్న రైస్తో పెరుగన్నం తాలింపు అయితే వేసేసుకుని నేను మా మైగడైతే తినేస్తాం. ఇప్పుడు తాలింపు అయితే పెరుగన్నంలో వేసేసా. ఇంట్లో పొమగ్రనేట్ కూడా ఉంది, ఇంక ఇది కూడా ఒలిచేసి ఇందులో వేసేస్తా. ఇదేదో కొంచెం డ్యామేజ్ అయినట్టుంది, ఇదే తీసేస్తాను. హాఫ్ బాగున్నా హాఫ్ పోయిద్దని.
మొత్తం కాయ అంతా కూడా బాగానే ఉందండి. ఇంకా వేసేసాను ఇందులో. నేను మా మైగడ అయితే తినేస్తాం. మా మైగడికి కూడా ఇష్టం అంటే ఇది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా మైగడ చెత్త అంతా తీసి పక్కన వేసేస్తున్నాడు. మా మహిగాడు వచ్చేసి 8:40 అలా లేచాడండి. ఇంకా నేను బ్లాగ్ ఏం షూట్ చేయలే, ఇల్లంతా క్లీన్ చేసేసుకుని వాడికి స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను అనమాట. అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి, బాటిల్ బ్యాగ్ అంతా. మా మైగడ వెళ్ళే ముందు కొంచెం ఏడుస్తాడు, వాడికి అది అలవాటే. ఇంక ఇవి వచ్చేసి చుట్లు కొనుక్కున్నాను నిన్న, కాళ్ళకి లేవు, ఇవి పెట్టుకుంటా. ఇంకా రెడీ అండి. ఈ నిన్న కొన్న సామాన్లన్నీ తీసుకున్నాము, చిన్న పాపకు కొన్నవన్నీ కూడా. నేను కూడా రెడీ. నా లుక్ ఎలా ఉందనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. లుక్ ఏముంటుంది చెప్పండి, డ్రెస్ ఒకటే చేంజ్, మొత్తం అంతా ఒకేలా రెడీ అవుతూ ఉంటాను. టైం వచ్చేసి 10:30 అయితే అయ్యింది. మరి కాకినాడ వరకు వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో ఏంటో తెలీదు. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోతాం. చికెను బాగుందా మహి? ఇంకెప్పుడు మేము భోజనం చేసి ఫాస్ట్గా బయలుదేరిపోతాం.
ఈ వర్షంలో ఎప్పుడు వెళ్ళకూడదు.
వచ్చేసి పావు తక్కువ 4 అయిందండి. మేమైతే ఇంటికి వచ్చాము. వచ్చేదారిలో స్నాక్స్ తీసుకున్నాను. మా వాడు వచ్చి రాగానే స్నాక్స్ తినేస్తున్నాడు. కేకులు ఇవి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ 3 డేస్ అంటే నెక్స్ట్ 2 డేస్ హాలిడేస్ కదా, స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి తీసుకుంటే మా వాడు ఇప్పుడే అవగొట్టేస్తున్నాడు. మళ్ళీ రేపు ఎల్లుండా ఏం చేయాలో మరి తెలీదు. తర్వాత రోజు స్నాక్స్ స్కూల్కి పెట్టాలో తెలీదు. మా వాడు రాగానే తినేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుని కొంతసేపు రిలాక్స్ అవ్వాలి. కాళ్ళు బాగా నొప్పి వస్తున్నాయి. ఆటోలో చెక్క మీద కూర్చుని కూర్చుని కాళ్ళు నొక్కేసాయి అనమాట. కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు లేచి ఇంట్లో పనులు ఉంటే చేస్తాను. ఎంతసేపు వ్లాగ్ స్టార్ట్ చేద్దామంటే కరెంట్ లేదండి, మొత్తం కరెంట్ పోయిందనమాట. ఇన్వర్టర్ అయితే లేదు కదా, ఛార్జింగ్ అయిపోయిందని చెప్పా. ఇప్పుడు కరెంట్ వచ్చింది, 6:30కి వచ్చింది కరెంటు. మేము వచ్చి 4 o'clock వస్తే అప్పటి నుంచి కరెంట్ లేకుండా ఇప్పుడు కరెంట్ వచ్చింది. ఇంక ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఇంకా బంగాళదుంపలు స్టవ్ మీద పెట్టేసా, ఇప్పుడు రైస్ పెట్టేస్తాను.
రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఈ బంగాళదుంపలు ఇవి ఇటు పక్కకు మార్చేసా. మీదైతే రైస్ పెట్టేశాను కదండి, ఇంక ఇది పొంగొచ్చింది. ఈ గ్యాప్లో నేను ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నా. పొటాటో కాదు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో అన్నీ కలిపి కట్ చేసేసుకున్నా. ఒకేసారి వేసేస్తామని చెప్పేసి. అన్నం వచ్చేగానే ఆనియన్స్ పెట్టేస్తా. కరెంటు పోయింది, క్యాండిల్ వరకు వచ్చేసాం అనమాట. అన్నం వచ్చేసాను, స్టవ్ మీద పెట్టేసాను. ఇవన్నీ కూడా సర్దేసుకుని గిన్నెలన్నీ కూడా సర్దేసి ఇవైతే కడిగేస్తాను. క్యాండిల్ వెలుగులోనే మొత్తం పని.
మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. కరెంట్ వచ్చేసింది అనమాట. ఇంకా నేను గిన్నెలు కడిగేటప్పుడే కరెంట్ వచ్చింది. క్యాండిల్ అంతా ఆఫ్ చేసేసి ఈ కడిగేసినవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశాను అనమాట. గిన్నెలు సర్దేసిన తర్వాత ఈ గిన్నెలు కడుగుతూనే నేను కరెంట్ వస్తుందా రాదా అనుకుని ఇంకా చీకట్లోనే ఈ కర్రీ అయితే చేసేసాను. ఎగ్ ఇంకా పొటాటో అనమాట. మా అమ్మాయికి అయితే ఫస్ట్ అన్నం తినిపించేద్దాం అని చెప్పేసి ఇంకా ప్లేట్ అంతా తీసేస్తున్నాను. మేము భోజనం చేసేసరికి కరెక్ట్గా టైం వచ్చేసి 7, 7:30 మధ్యలో అయితే అయ్యిందండి. చీకటి కదా, మళ్ళీ కరెంట్ పోతుంది వస్తుంది, మరి ఉంటుందో లేదో అని చెప్పేసి ఇంకా కరెంట్ ఉండగానే మా అమ్మాయికి తినిపించేసి ఇంకా అదే ప్లేట్లో నేను కూడా భోజనం అయితే పెట్టేసుకున్నాను అనమాట. తినేసిన తర్వాత మళ్ళీ కరెంట్ పోయింది. ఇంక ఇలా పోతుంది వస్తూనే ఉంది. ఎందుకంటే నెక్స్ట్ డేనే తుఫాన్ అని చెప్పేసి అన్నారు కదా, ఇంక అందుకని చెప్పేసి అలా ఉండిందనమాట. డాడీ కూడా ఫాస్ట్గానే భోజనం అయితే చేస్తారండి. 8:30 కల్లా డాడీ కూడా భోజనం చేస్తారు. డాడీ భోజనం చేసిన తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా నేను షింక్లో ఉన్నాయన్నీ కూడా కడిగేసుకుని మొత్తం అన్నీ సెట్ చేసేసుకున్నాను అనమాట. ఈ ఒక్క ప్లేట్ ఉండింది. ఇంక ఇది కూడా కడిగేసేసరికి కరెంట్ అయితే మళ్ళీ పోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock వరకు కరెంట్ రాలేదనమాట. బయట అంతా వర్షము చీకటిగా ఉండింది. ఇంక అందుకని చెప్పేసి నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు వ్లాగ్ కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.